Hi friends, Life is Beautiful channel చూస్తున్న అందరికీ నమస్కారం. మనందరికీ కలలు వస్తుంటాయి. కొన్ని కలలు మనల్ని సంతోషపెడితే మరికొన్ని భయపెడతాయి. అసలు ఈ కలలు ఎందుకు వస్తాయి? కలలకి మన భవిష్యత్తుకి ఏమైనా సంబంధం ఉందా? ఈ వీడియోలో మనం కలల వెనుక ఉన్న పురాణ రహస్యాలను మరియు సైన్స్ కనుగొన్న వాస్తవాలను పాట రూపంలో విశ్లేషించాం. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయే విషయాలు: త్రిజట కల మరియు రావణుడి అంతం, పురాణాల సాక్ష్యం. స్వప్నశాస్త్రం ప్రకారం ఏ కల వస్తే ఏం జరుగుతుంది? తెల్లవారుజాము కలలు నిజమవ్వటం వెనుక ఉన్న సైన్స్ ఏంటి? రెమ్ నిద్ర అంటే ఏమిటి? మెదడు కలలను ఎలా సృష్టిస్తుంది? చనిపోయిన వారు కలలో కనిపిస్తే దాని అర్థం ఏంటి? కనురెప్పల తెరపై కదిలే చిత్రమా? నిజం చెప్పే దైవ సంకేతమా? మెదడు పొరల్లో మెరిసే తంత్రమా? కల అంటే మనసు అల్లిన మాయాసూత్రమా? ప్రతి రాత్రి మనం కలలు కంటాం. కానీ అవి భవిష్యత్తును చెప్పే దైవిక సందేశాలా, లేక మన బ్రెయిన్ ప్లే చేసే ఒక సినిమానా? పురాణాలు చెప్పేది ఒకటి, సైన్స్ చెప్పేది మరొకటి. ఈ రెండింటినీ కలిపి చూస్తే అసలు నిజం ఏంటో ఈ వీడియోలో తేల్చేద్దాం. నిజానికి కలలు మన మనసుకు పట్టే అద్దాలు. వాటిని దైవ సంకేతంగా నమ్ముతారా లేక బ్రెయిన్ కెమిస్ట్రీగా చూస్తారా అనేది మీ ఇష్టం. కానీ మీ కలలను అర్థం చేసుకోవటం అంటే మిమ్మల్ని మీరు లోతుగా తెలుసుకోవటమే. సో ఫ్రెండ్స్, మీకు వచ్చిన అత్యంత వింతైన కల ఏంటో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. ఏంటి ఇంకా స్టోరీ చెప్తున్నాడు, ఇంకా పాట రావటం లేదు అని ఆలోచిస్తున్నారా? ఇక వినండి.
కనురెప్పల తెరపై కదిలే చిత్రమా, నిజం చెప్పే దైవ సంకేతమా?
మెదడు పొరల్లో మెరిసే తంత్రమా? కళ అంటే మనసు అల్లిన మాయా సూత్రమా?
ఇది పురాణాల మర్మమా, లేక విజ్ఞానపు తర్కమా?
నిషేధి నీడల్లో నిగూఢ గీతం, నిద్రలో మెరిసే నిజాల చిత్రం.
కనుపాప తెరపై కథలెన్నో, కదిలే మెదడు పొరల్లో మాయలు ముదిరే.
ఇది విధాత రాసిన వింత కావ్యమా, లేక జీవశాస్త్రపు వింత వేద్యమా?
అశోకవనాన త్రిజట కన్నా లంకాదహనపు కల ట్రోజన్ యుద్ధపు మంటలు రేపిన రాణి హెక్యూబా తల వేల ఏళ్లగా స్వప్నలోకమే భవిష్యత్తుకు మార్గం, నిజమై నిలిచిన నీడల సాక్ష్యం పురాణాల వర్గం. అగ్ని పురాణపు స్వప్న శాస్త్రము గుప్తార్థాల గని, ఎత్తు నుండి పడినా గుండు గీసిన
కష్టాలదే ధ్వని, పూలు పండ్లు వానలు కురిస్తే లక్ష్మీదేవి విరాక సంకేతల సముద్రమేది ఎవ్వరికి ఎరుక.
నిదురలోని తొలి జామున వచ్చే కల ఏడాది ఫలితం, రెండో జామున తోచే స్వప్నం ఆరు నెలల గమితం, తెల్లవారు జామున వెలిగే వెలుగు పది రోజుల్లోనే సత్యం. బ్రహ్మీ ముహూర్తపు స్వప్న భాష్యమే సృష్టిలో అత్యున్నతం.
చనిపోయిన ఆత్మీయులు వస్తే పితృదోషపు పిలుపు, పిండ ప్రదానపు కర్మలతోనే శాంతికి అది మలుపు. జ్యోతిషం ఏమో ఆయుష్ పెంచే దీవెన అని అంటోంది, నమ్మకానికి వాస్తవానికి మధ్య వంతెన వేస్తోంది.
మెదడు మూలల్లో విద్యుత్తలలు రేమ్ నిద్ర చమత్కారం, రెప్పల చాటున కనుగుడ్ల కదలిక ఒక రకమైన విహారం. పగలంతా చూసిన వేల దృశ్యాలు, జ్ఞాపకాల ఫిల్టర్లు, అనవసరమైన చెత్తను తుడిచే ప్రకృతి మెదడు సెన్సార్లు.
ఎమోషనల్ హీలింగ్, మనసు గాయాలకిది లేపనం. థ్రెట్ సిమ్యులేషన్, ముప్పులనెదుర్కో ప్రాంగణం. రాండమ్ సిగ్నల్స్ ని కథలా మార్చే బ్రెయిన్ మ్యాజిక్ ఆట. సబ్ కాన్షియస్ మైండ్ వేసే నీ లోపలి అసలు బాట.
పురాణాల దోషం, సైన్సులో అది క్లోజర్, భవిష్యత్తు సంకేతం. బ్రెయిన్లో అది ఆర్డర్, దారి ఏదైనా సరే చేరునది నీ మనసుకే. కలలు పట్టే అద్దం నీలోని మనిషికే.
నిదురలో మేల్కొనే మరో ప్రపంచమిది. నీ ఆశలకి, నీ భయాలకి ఇది మౌన వారధి. కలలను కను, వాటిని విను, నిందువు కనుగొను.
స్వప్నం ఒక సత్యం, స్వప్నం ఒక నిత్యం. మెదడు ఆడే నాటకమా, విధి చేసే సంకేతమా? తెలుసుకోని కల వెనుక ఉన్న అసలు రహస్యం. కనురెప్పల తెరపై కదిలే చిత్రమా, నిజం చెప్పే దైవ సంకేతమా?
మెదడు పొరల్లో మెరిసే తంత్రమా? కల అంటే మనసు అల్లిన మాయా సూత్రమా?